ఆ, ఏంటండి శ్రీను గారు?
ఏటండి ఈ మధ్య ఏం అర్థం అవుతలేదండి నాకు. ఏటో ఈ జనరేషను తల్లిదండ్రులను గౌరవిస్తలేదు.
ఉమ్, అవును.
ఆ, అస్సలు లెక్కలేనట్టు ఉంటున్నారు. అసలు ఎందుకు అలాగవుతుందో నాకు అర్థం అవుతలేదండి.
ఈ కాలానుగుణంగా కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. అసలు చెప్పాలంటే ఈ విషయంలో కొన్ని విషయాలు మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎంచేతంటే పిల్లల్ని ముఖ్యంగా పాడు చేసేది అన్నా, లేకపోతే వాళ్ళ యొక్క జీవన విధానంలో మార్పు తెచ్చారన్నా తల్లిదండ్రులే ముఖ్యమైన కారణం అని మాత్రం చెప్పాలి.
అది ఎలాగండి?
ఎలాగంటే పూర్వానికి ఇప్పటికి కొన్ని విషయాల్లో మనం తీసుకుంటే అప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. అటు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటుంటే కనుక ఏంటంటే అది పూర్వం సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్కి చిన్న విషయం చెప్తాను నేనండి. ఎలాగంటే పూర్వం మనకి నామకరణ చేసే విధానంలోనే మార్పు ఏంటది? పూర్వం వెంకన్న, వెంకయ్యమ్మ, మంగయ్యమ్మ, సుబ్బయ్యమ్మ, ఆ?
ఉమ్, అవునండి. అవునండి.
అలా పేర్లు పెట్టేవారు
ఉమ్,
మన ముందు కాలంలో. అలాగే మగవారికి సుబ్బయ్య, వెంకయ్య, రామయ్య ఇలా అయ్య అనే పేరు వచ్చేటట్టుగా చివర తండ్రిని, అమ్మ అనే పేరు వచ్చేటట్టుగా తల్లిని సూచకంగా పేర్లు సూచించేవారు.
ఉమ్, ఉమ్. తల్లికి. ఉమ్,
ఇప్పుడు కాలానుగుణంగా కొన్ని మార్పుల వల్ల నవీను, సు సుహాను ఇలా చిన్న చిన్న షార్ట్కట్ పేర్లు, వినోదు ఏమైపోయి తల్లి తండ్రిని సూచించే పేరు పోయి మూడే సంవత్సరాలు, రెండే సంవత్సరాలు, ఒక్కో సంవత్సరం తగిలించే విధానం ఏర్పడింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ విధానం వల్ల అయ్యో చివరి అమ్మ అనాలే, అయ్యో చివరి అయ్య అనాలే అనే భావం ఎప్పుడైతే కుర్రోళ్ళకి పోయిందో ఈ తల్లిదండ్రులు గౌరవించాలనే భావం కూడా అప్పుడుతో పోయింది. ఇప్పుడున్న పేర్లు చూస్తుంటే
అది కరెక్ట్ అండి. అప్పుడైతే చక్కగా అయ్యా అమ్మా అని స్పష్టంగా ఉండేది.
అనే భావాన్ని తెలియజేసేవారు.
ఇప్పుడు లేదు, మోడర్న్.
ఇప్పుడైతే ఆ విధానం లేదు, మోడర్న్ అయిపోయింది. ఇప్పుడు అంత లేటెస్ట్ పేర్లు తీసుకోవడం అలా ఉంది పరిస్థితి.
మీ
అది నా ఉద్దేశం అండి.
మీ ఉద్దేశం కరెక్ట్ అండి. ముందు తల్లిదండ్రుల్లో మార్పు రావాలి.
మార్పు రావాలి, అప్పుడు ఆటోమేటిక్గా పిల్లల్లో మార్పు వస్తుంది,
అదండి. అప్పుడు గౌరవం, తల్లిదండ్రుల మీద గౌరవం పెరుగుతుంది అంటారు, అంతే కదా?
పెరుగుతుంది. అప్పుడు తల్లిదండ్రులు చూడడానికైనా, పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళని చూడడానికైనా ఒక విధానం ఏర్పడుతుందని నా అభిప్రాయం.
మీరు చెప్పింది ముమ్మాటికి నిజమండి.
హ్మ్.
అలాగని తల్లిదండ్రుల అభిప్రాయాలు పిల్లల మీద రుద్దీయకూడదండి.
అవును.
వాళ్ళకి నెమ్మదిగా అర్థమయ్యేటట్టు వివరంగా చెప్తే మన పిల్లలు మనల్ని అర్థం చేసుకుంటారు.
హ్మ్.
ఒకవేళ అర్థం చేసుకోకపోయినా ఒకటికి రెండు సార్లు చెప్పి చేస్తే పిల్లల్లో మార్పు వస్తుంది. తల్లిదండ్రులను కూడా సంతోషంగా సుఖంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు.